హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS VLOGS. మనమైతే ఉన్నామండి మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన కలెక్షన్ M.B fashions లో. అండ్ ఎక్కడ ఉంటుంది ఏంటనేది అందరికీ వెల్ నోటెడ్ అయితే అయిపోయింది అడ్రస్ అనేది. కానీ ఒక్కసారి కొత్తగా చూసే వారి కోసం అనమాట. నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ ఆవుల సంఘం దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుంది. హౌస్ లోనే కలెక్షన్ అంతా మెయింటైన్ చేస్తూ ఉంటారు. సారీస్ కలెక్షన్, పట్టు saris collection, daily wear saris collection, అలానే కొత్త రకం డిజైన్స్ అండ్ నైటీస్ కలెక్షన్, అలానే ఫుల్ ఫ్లెడ్జెడ్ గా టాప్స్, డ్రెస్సెస్ కలెక్షన్ ఫుల్ అన్ని రకాలు మెయింటైన్ చేస్తూ ఉంటారండి. హోల్సేల్ అయినా, సింగిల్ అయినా, సెమీ హోల్సేల్ అయినా, సెట్ వైజ్ అయినా, ఎలా కావాలి అన్న సెలక్షన్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ గుంటూరుకి వేరే వేరే ఊర్ల నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే బస్ స్టాండ్లో ఉన్న, రైల్వే స్టేషన్లో ఉన్న కొంచెం అడ్రస్ కొద్ది డౌట్ అనుకుంటే మీరు చక్కగా కాల్ చేస్తే ఓన్ వెహికల్ కూడా పంపించి కస్టమర్ని వాళ్ళ సొంత రిలేటివ్స్ లాగా ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ చేత షాపింగ్ జాగ్రత్తగా చేయించి మళ్ళీ బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ వదిలిపెడతారండి. అంతవరకు అయితే సూపర్గా వీరి దగ్గర అయితే మీకైతే అవైలబిలిటీలో ఉంటుంది ఫెసిలిటీ అనేది. ఇంకా ప్రైజెస్ మీకు అనుకూలంగా ఉంటే పట్టు చీరలు అయితే ఇంకా సూపర్ అండి. అసలు ఒక అంటే మీ అందరికీ తెలుసు, ఒక వన్ వీక్ బ్యాక్ మనం చాలా లైవ్స్ అయితే కండక్ట్ చేసాము. సూపర్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. వన్ వీక్ కొంచెం మా సిస్టర్, కజిన్ సిస్టర్ మ్యారేజ్ ఉంది, అందుకని మ్యారేజ్ ఈవెంట్స్ లో మేమందరం పార్టిసిపేట్ చేస్తూ కొంచెం లైవ్స్ అయితే చేయలేకపోయాము. మళ్ళీ తిరిగి వచ్చేసాము, రీ రీ అయిపోయామన్నమాట. ఇక నుండి మీకు లైవ్స్ కూడా అయితే కండక్ట్ చేస్తాము. ఒకవేళ పట్టు చీరలైనా చేయొచ్చు, డైలీ వేర్ కలెక్షన్ ఏ కలెక్షన్ అయినా M.B fashions నుంచి చాలా త్వరలో మీకు కపుల్ ఆఫ్ డేస్ లోనే మీకు లైవ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఈ రోజు వచ్చేసరికి చీరాల కాటన్ శారీస్ లో కలంకారీ ప్రింట్స్, అలానే లెనిన్ శారీస్, అలానే మనకి శ్రావణ మాసం స్పెషల్ వైట్ శారీస్, అలానే ఇవన్నీ కూడా మీకు స్పెషల్ స్పెషల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది అనమాట. సో లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అలానే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, ఇదైతే గమనించండి. సో అలానే నెక్స్ట్ వచ్చేసరికి చీరాల కాటన్ కూడా ఉంటుంది. So linen cotton, Bengali cotton కూడా మీకు వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉంటుంది.
Bengali cotton.
అది కూడా స్పెషల్ రేటుతో ఉంటుంది అనమాట, తక్కువ రేటుతో. సో వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోదాం.
చెప్పారు కదా, చీరాల కాటన్.
అవునన్నా, చీరాల కాటన్ మీ కాటన్ మీద మనకి కలంకారీ ప్రింట్స్ అని చెప్పాను. ఇవి బాగా ఫుల్ మార్కెట్లో హల్చల్ అయితే, ఫుల్ ట్రెండింగ్ అసలు సారీ.
ఫుల్ ట్రెండింగ్ అమ్మా. ఇదంతా శారీ. సో ఇది పళ్ళు.
సో పళ్ళు వచ్చేసరికి రెడ్ కి మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ తో మయూరి పీకాక్స్ హాతీ ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట.
ఎంత బాగుంది చూడు. ఇది బ్లౌజ్.
సో బ్లౌజ్ అండి. So really nice hands border and quality అయితే చాలా బాగుంది. అండ్ వీటిలో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి, చూద్దాము. బ్లాక్ అండ్ రెడ్ చూసాము.
Second colour.
Second colour chart lavender with మనకి వచ్చరికి సంపంగి గ్రీన్ కలర్ అండి. వెరీ వెరీ నైస్, చాలా బాగున్నాయి. ఇలాంటివన్నీ కూడా ట్రెడిషనల్ గా, యూనిక్ గా, స్పెషల్ గా అయితే ఉంటాయి అన్నమాట.
So blouse.
సో మన next colour bottle green with మనకు వచ్చరికి మంచి మ్యాంగో ఎల్లో షేడ్ అండి. చాలా బాగుంది. ఎవరి అంటే సెట్కి ఎన్ని వస్తాయి ఏంటనేది మనం అయితే చూపిస్తున్నాము. శారీ అంతా కూడా మనకు వచ్చేసరికి హాతీ విత్ మనకి పెళ్లి పల్లకి డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. బ్లౌజ్ అన్న, సో బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్.
ఇప్పటికి ఫోర్ కలర్ చార్ట్ చూసాము. సెట్కి ఎన్ని వస్తాయి అన్న ఇవి?
ఆరు
So six pieces. And one more beautiful మనకి మంచి బొట్టు మెరూన్కి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట. వెరీ నైస్. ఎంబీ ఫ్యాషన్స్ హౌస్లో కలెక్షన్ మెయింటైన్ చేస్తుంటారు, తప్పకుండా విజిట్ చేయండి. One more beautiful ink blue కలర్కి మనకి వచ్చేసరికి నేరేడు కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి బ్లౌజ్ అనమాట.
రేట్ అయితే అసలు ఊహించని తగ్గింపు ఉంటుందమ్మా.
ఓకేనా?
రేట్ అయితే చాలా చాలా తగ్గింపు రేట్ చెప్తాను.
సెట్లు ఇలానా?
బండిల్కి వచ్చి single design,
so single design మనకి బండిల్కి వచ్చేసరికి six colour chart అయితే వచ్చిందనమాట.
six piece six piece అయినా తీసుకోవచ్చు, పంపిస్తాను. కొరియర్ సపరేట్ ఉంటుంది, కొరియర్ ఛార్జీ.
కొరియర్ ఛార్జెస్ అనేది మీరు తీసుకునే, అంటే ఒక సెట్టా, రెండు సెట్ల, మూడు సెట్ల, అలా సెట్లను బట్టి మీరు తీసుకునే కలెక్షన్ వెయిట్ని బట్టి మనకి కొరియర్ ఛార్జెస్ అనేది ఉంటాయి అన్నమాట. ప్రెసెంట్ అయితే ఫుల్ స్టాక్ ఉందండి.
ఇవన్నీ కూడా అంతకుముందు ప్రతి అంటే బయట హోల్సేల్ బయట అంతమంది ఏంటంటే three seventy five four fifty దాకా అమ్మారు బయట షాపుల్లో.
అవునన్నా.
ఇప్పుడు మనకేంటంటే సింగిల్ డిజైన్ కాబట్టి చాలా అంటే చాలా రీజనబుల్, చాలా తక్కువ వచ్చింది.
ఓకే, చాలా తక్కువ ప్రైజ్కి, ఛాన్స్ ప్రైజ్కి మనకైతే ఇస్తున్నాము.
శ్రావణ మాసానికి యూజ్ చేసుకోవచ్చు, రాఖీ పండుగకి ఏదైనా తక్కువ రేట్లో యూజ్ చేసుకోవచ్చు.
ఓకే అన్నా.
సో చాలా అంటే చాలా అమ్ముకునే వాళ్ళకైతే చాలా అంటే చాలా చీర అమ్మితే చీర లాభం వస్తుంది
చీరకి చీర లాభం అనమాట.
వస్తుంది అలాగే టీచర్స్ కూడా డైలీ యూజ్కి ఉపయోగం ఉంటుంది,
ఓకే, సూపర్ ఉంటుంది ఎంప్లాయీస్కి.
ప్రతి ఒక్కరికి కూడా యూజింగ్ ఉంటుంది. ఇది రేట్ అయితే చెప్తున్నానండి, సింగిల్ డిజైన్ శ్రావణ మాసం అండ్ రాఖీ పండుగ సందర్భంగా అందరికీ కూడా special rate.
ఓకే అన్నా.
Kalamkari type design ఇదైతే సెవెన్ ఫిఫ్టీ అమ్మారు అంతకుముందు అందరూ రిటైల్లో. రిటైలర్ కూడా ఇది మంచి బెనిఫిట్. మీకైతే ఓన్లీ ఈ రేట్ అయితే చెప్తున్నాను, వినండి అమ్మా అందరూ కూడా.
ఓకేనా?
సస్పెన్స్ రేట్ చెప్తున్నాను, రేట్ ఓపెన్ చేస్తున్నాను.
వెయిటింగ్ వెయిటింగ్ మేము ఇక్కడ మీరు ఏం ప్రైస్ చెప్పబోతున్నారా అని.
ఓన్లీ అంటే ఓన్లీ టూ ఫార్టీ నైన్ రూపీస్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఒక్కసారి ఒక్క చీర.
ఓకేనా? అబ్బా సూపర్.
ఆరు చీరలు మీకు పద్నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు అవుతాయి,
పద్నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు విత్ మనకి వచ్చేసరికి షిప్పింగ్ ఎక్కువ అడిషనల్గా ఉంటుందన్నమాట.
తొంభై నాలుగు రూపాయలు. సో ఆరు చీరలు తీసుకుంటే రెండు చీరల రేటుకి ఆరు చీరలు వస్తాయి. మీరు రెండు చీరలు ఎవరికైనా అమ్మితే నాలుగు చీరలు మీకు ఫ్రీగా వచ్చినట్టే. సొంతానికైతే రెండు చీరలు మీరు యూజ్ చేసుకొని నాలుగు చీరలు అమ్మినా కూడా మీకు లాభం వస్తుంది. సో సొంతానికి తీసుకోవాలని కూడా సిక్స్ ఆరు చీరలు తీసుకోండి.
ఓకే ఓకే
అమ్మడానికైతే ఇంక చెప్పక్కర్లేదు. హోల్సేలర్స్ కోసమే ఈ వీడియో, బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఓకే అన్నా.
కేవలం అంటే రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే, షూర్ అన్నా.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నాను,
అన్నా.
శ్రావణ మాసం కలెక్షన్ అమ్మా ఇది. ఇవన్నీ కూడా ఫ్లోరల్ ప్రింట్లు, సో డిజిటల్ అని కూడా అంటారు. ఈ బార్డరు ప్లస్ ఇందులో ఇందులో సిల్వర్ జరీ వచ్చింది.
సిల్వర్ జెరీ లైన్స్ వచ్చినాయి. కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి వచ్చరికి మళ్ళీ జెరీ వీవింగ్ ఉంది. అలానే మనకి ఫ్లవర్ బంచెస్ అనమాట, బొకే డిజైన్ స్టైల్లో. సో సారీ అన్న బ్లౌజ్ ఎలా వచ్చిందన్న?
రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. Blouse
blouse okay.
Super అనమాట. శ్రావణ మాసానికి వైట్ శారీస్ అందరికీ కావాలి. సో విడిగా కూడా చర్చెస్కి వాటికి లేదంటే అన్నిటికీ ఏదైనా సరే ఇందులో యానిమల్స్ ఉండవు కాబట్టి ముస్లిమ్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చు. వైట్ శారీస్ మీద సిల్వర్ వచ్చింది కాబట్టి ఫుల్ లుకింగ్ వస్తుంది, ఫుల్ లుకింగ్ చాలా బాగుంటుంది శారీ.
లుకింగ్ ఉంటుంది. పళ్ళు బ్లౌజు
డైలీ వేస్కి టీచర్స్ కానీ అంటే హోల్సేలర్స్ కి ఈ వీడియో వచ్చి హోల్సేలర్స్ కి బండిల్ టు బండిల్ తీసుకోవాలి.
ఓకేనా.
టెన్ పీస్ ఉంటాయి బండిల్ కి.
సో మన సెకండ్ కలర్ అనమాట. ఇట్లా మనకి డిజైన్స్ కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. అండ్ టెన్ పీసెస్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే స్పెషల్ పది పది రకాల స్పెషల్ డిజైన్స్ అనమాట బండిల్లో.
అవును, టెన్లో టెన్ టైప్ శారీస్.
అది కూడా మీకు టెన్ టైప్స్ పళ్ళు అండి,
బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి బ్లౌజ్. ఇది బ్లౌజు టెన్ టెన్ టైప్స్.
బ్లౌజ్. ఓకే అన్న.
ఎంప్లాయీస్ అయితే పది చీరలు తీసుకున్నా కూడా ఇబ్బంది లేదు, మీకు నాలుగు చీరల రేటుకి పది చీరలు వచ్చినట్టే. ఎంప్లాయీస్ డైలీ వాడుకోవటానికి కూడా బాగా యూజ్ అవుతాయి ఈ శారీస్.
అవునవునవును. సో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్, అంటే ఏంటంటే మనకి వచ్చరికి మిక్స్డ్ డిజైన్స్ అనమాట. సో వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. సో నెక్స్ట్ బ్లౌజు, పళ్ళు అండ్
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది శారీ,
సారీ. ఎంబీ ఫ్యాషన్స్ మనకి గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మనకి ఆవుల సంఘము అండ్ నెహ్రూ నగర్ సెవెంత్ లైన్ అనమాట. హౌస్లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. And one more beautiful colour వచ్చేసరికి అంటే అన్ని వైట్ చార్ట్ మీదే ఫ్లవర్ బంచెస్ ఇవన్నీ కూడా అయితే చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇది పళ్ళు,
పళ్ళు.
పళ్ళు ఇది బ్లౌజ్ అమ్మ, సారీ ఇది బ్లౌజ్.
ఓకేనా. బ్లౌజ్ బ్లౌజ్
సో ప్రతిదీ కూడా ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి ప్రతిదీ.
అవును.
రేటు తక్కువలో మీకు ఇంత మంచి కలెక్షన్ రావడం అనేది చాలా అదృష్టం.
కింద కాంట్రాస్ట్ చిన్న కడి జెరీ బార్డర్ విత్ మనకు వచ్చేసరికి ఫ్లోరల్స్ విత్ మనకి అడిషనల్గా సిల్వర్ లైన్స్, ఇదంతా కూడా మీకు పళ్ళు వస్తుందండి. అండ్ డిజైనరీ ప్యాటర్న్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ సెట్కి వచ్చేసరికి మనకి టెన్ అయితే వస్తాయి.
వచ్చి జంగిల్ టీమ్ అమ్మ ఇది, ఇందులోనే జంగిల్ టీమ్ వచ్చి
ఓకేనా.
పళ్ళు కూడా సూపర్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్ ఇక్కడ చిన్న చిన్నగా వచ్చిన వరకు బ్లౌజ్ అనమాట. ఇదంతా మనకి శారీ వస్తుంది. వన్ మోర్ డిజైన్ కింద మనకి పిచ్చివాయు కౌ డిజైన్ అయితే వచ్చిందనమాట, పీచ్ కలర్ మీద. సో చాలా బాగుంది.
ఇవి మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరి ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయండి హోల్సేలర్స్కి.
సో ఎంత స్టాక్ కావాలన్నా కూడా అన్న అయితే సప్లై ఇస్తా అంటున్నారు.
సో హోల్సేలర్కి ఫిఫ్టీ శారీస్ కావాలంటే ఐదు బండిల్స్ తీసుకోవాలి. లేదు శాంపిల్ చూడాలనుకుంటే ఒక బండిల్ తీసుకున్నాక మిగతా కూడా మీరు తెప్పించుకోవచ్చు. కొరియర్ అయితే సపరేట్ ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో, బార్డర్ కానీ సిల్వర్ జరీ కానీ ఎంత కొట్టొచ్చినట్టు కనపడుతుంది.
అవును.
సో రేపు వరలక్ష్మి వ్రతానికి వైట్ శారీస్ కావాల్సిన వాళ్ళు రెగ్యులర్గా అయితే లేజర్ శారీస్ వాడతారు, కానీ కొంచెం డిఫరెంట్గా లెలిన్ తీసుకోవచ్చు.
అవునవును.
ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
విత్ ఈ లైన్ చాలా స్పెషల్గా ఉంది బాగా శారీలో.
అవును, కొంచెం ట్రెండింగ్గా ఉండాలి, డిఫరెంట్గా ఉండాలనుకుంటే తీసుకుంటే చాలా బాగుంటుంది.
బ్లౌజ్ అనమాట.
ఇది హోల్సేలర్ అయితే మీకు మన దగ్గర రేట్ అయితే చెప్తున్నాను, బయట రేట్ వచ్చేప్పటికి మీరు ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్ అట్లా కొనుగోలు చేయాలి హోల్సేలర్. ఫోర్ సెవెంటీ ఫైవ్ మీరు కొనుగోలు చేయాలి.
సో పళ్ళు అనమాట, బార్డర్.
అలాంటిది మన దగ్గర వచ్చి ఛాన్స్ రేట్ చెప్తున్నాను.
ఓకేనా.
So ten saris bundle rate చెప్తున్నా మీకు టెన్ శారీస్ ఓన్లీ అంటే only three forty nine rupees, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు కేవలం అంటే కేవలం.
ఓకేనా. కేవలం మనకి ప్రైస్ వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. లెనిన్ అండ్ మనకి వచ్చేసరికి మిక్స్డ్ డిజైన్స్లో మనకి పది చీరలు ఉండే కట్ట అనమాట. త్రీ ఫిఫ్టీ ఇంటూ అప్పుడు మనకి టెన్ శారీస్. అండ్ అసలు కలెక్షన్ అయితే ఈరోజు చాలా బాగుంది. పట్టు శారీస్ కూడా వీరి దగ్గర చాలా స్పెషల్గా మనమైతే వీడియోస్ అనేది చూసాము. అండ్ నెక్స్ట్ వీడియోస్లో మీకు లైవ్స్ కూడా అయితే కండక్ట్ చేస్తాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము.
కతాన్ పట్టు ఇవన్నీ చూడండి, పల్లోస్ ఎంత బాగుంటాయో.
ఓ
పొజిషన్ పల్లో లేటెస్ట్. ఇప్పుడు ఈ పొజిషన్ పల్లో మనకి రిటైల్లో కొనుగోలు చేయాలంటే హోల్సేలర్కి అందుబాటులో ఉండే అవకాశం లేదు. ఎందుకంటే
శారీ ఎక్స్ట్రానరీగా ఉంది. వెరీ గ్రేస్ఫుల్ శారీ, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి. Very nice, very nice
పల్లో జాకెట్ ఇంకా బాగుంటుంది మేడం,
అన్న సూపర్ అన్న.
బ్లౌజ్ ఇంకా మేడం. ఇదంతా వీవింగ్ అండి, ఇది మొత్తం వీవింగ్.
అవునవును.
ఇది కూడా వీవింగ్ అమ్మా, ఇదంతా మొత్తం వీవింగ్, ప్రింట్ కాదు.
ఓకేనా?
పొజిషన్ పల్లో వచ్చి సో ఇప్పుడు అప్డేట్ ఫుల్ అప్డేట్ లో ఉంది. పొజిషన్ పిల్లో కొనుగోలు చేయాలి ఈ టైప్ అంటే మూడు వేల ఐదు వందల రూపాయల రేంజ్ లో ఉంది.
ఫుల్. ఓకేనా?
ఇప్పుడు మనమైతే రెండు వేల చీరలు శారీస్ లాట్ కొన్నాం, అందుకని మన హోల్సేలర్స్ కి రేట్ ఛాన్స్ లో ఇవ్వగలం.
ఓకేనా? ఓ నైస్,
చాలా అంటే ఛాన్స్. ఇప్పుడు ఇది మీరు పద్నాలుగు వందలు పదిహేను వందలు అమ్మొచ్చు, ఎందుకంటే మీకు లాభం వస్తేనే కదా మేము ఇక్కడ మేము సరుకు తేగలిగేది. మా హోల్సేలర్
సూపర్ డూపర్ కలెక్షన్ చాలా బాగుంది. అండ్ వన్ మోర్
మా హోల్సేలర్ బాగుంటేనే మేము బాగుండేది. ఇంత కథాన్ పట్టు వీవింగ్ చూడండి ఎంత బాగుందో, బార్డర్ చూడండి మేడం, పళ్ళు కూడా రిచ్ పళ్ళు,
చాలా బాగుందన్న.
బ్లౌజ్ బ్రోకెడ్.
బ్లౌజ్
సో ఇవన్నీ కూడా మీరు పద్నాలుగు వందలు ఒక్కొక్కటి రెండు వేలు కూడా అమ్మొచ్చమ్మా. హోల్సేలర్స్కి అయితే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ కన్వీనియంట్. ఎంత బాగుందో చూడండి, బచ్చల పండు కలరు, పళ్ళు చూడండి సూపర్.
అవునవును.
ఇది చూడండి మేడం, ఇదంతా వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్ జెరీ ఉందంతా, గోల్డ్ జెరీ, సిల్వర్ జెరీ మేడం. పళ్ళు,
ఓకే, బ్లౌజ్ అన్న, బ్లౌజ్ బ్లౌజ్ పళ్ళు పొజిషన్ పళ్ళులో మనకి డబల్ పీకాక్స్.
బ్లౌజ్ ప్రతిదీ కూడా Full update. ఇది మీరు ఇప్పుడు ప్రజెంట్ కొనాలి అంటే మూడు వేల రూపాయలు పెట్టి కొనాలి. సో మీకు అవకాశం లేదు. మన దగ్గర ఎవరైతే హోల్సేలర్లో ఈ బండిల్ తీసుకుంటారో బండిల్కి వచ్చి ఇరవై వస్తాయి, ఇరవై చీరల బండిలు. కలర్స్ అన్ని ప్రతిదీ కూడా చూపిస్తున్నాను, ప్రతిదీ చూడండి, ప్రతిదీ కూడా బోర్డర్ చూడండి ఎంత బాగుందో.
బ్లౌజ్ బార్డర్ చూడండి, డబల్ బార్డర్లో మనకు వచ్చరికి బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది, బాగుంది. సో వన్ మోర్ నెమలిపించే బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు వస్తుందండి. అండ్ మనకి సారీ అనమాట. రియల్లీ నైస్, చాలా బాగున్నాయి సారీస్. అండ్ సేమ్ డిజైన్లోనే మనకి వచ్చేసరికి
రేట్ చెప్తానండి, రేట్ అయితే సూపర్, చాలా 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 తక్కువ రేటు.
అన్న ఇటు ఇటు టర్న్ చేయండి, ఇటు టర్న్ చేయి, బార్డర్ అన్నీ బాగా కరెక్ట్గా కనిపిస్తాయి. వావ్, సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి చాలా బాగుందండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, పీకాక్ బ్లూ. అండ్ మనకి వచ్చేసరికి చూడండి, మనకి సారీ యొక్క పళ్ళు ఇదనమాట. బ్యూటిఫుల్ అండ్ సారీ డిజైను.
ఫుల్ ట్రెడిషన్ గా ఉంది. కలెక్షన్ అయితే సూపర్ ఉంది.
హ్యాండ్స్ బార్డర్ మళ్ళీ చూడండి మళ్ళీ.
ఈ శారీస్ మనం కొనుగోలు చేయాలి అంటే రెండు వేల పైన కొనాలి. తక్కువ ఎక్కడ ఉంటది? గుంటూరులో ఎక్కడ తక్కువ అంటే ఎంబీ ఫ్యాషన్స్ అండి.
ఓకేనా.
ఎంబీ ఫ్యాషన్ నెహ్రూ నగర్ ఏడవ లైన్ ఆవుల సంఘం దగ్గర. ఈ రోజు మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా రేట్లు ఎందుకు ఇంత తక్కువ అమ్ముతున్నావు అని అందరూ కూడా రేట్లు తక్కువ అమ్మొద్దు అనే పరిస్థితి, లేదంటే మన గురించి అంత అమ్ముతున్నాడు ఇంత అమ్ముతున్నాడు అనుకునే పరిస్థితి.
ఇది చూడండి, తంజావూరు డాన్సింగ్ డాల్ డిజైను ఎంత బాగుందో. ఈ బార్డర్ మీద కూడా అలానే ఉందన్నమాట మనకి బ్లౌజు.
బ్లౌజ్ కూడా సూపర్ ఉందండి.
ఇవంతా కూడా వీవింగ్స్ ఏనండి, ప్యూర్ కథాన్స్ మీద వీవింగ్స్ అనమాట. రియల్లీ నైస్ అండి కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి.
Orange colour,
ప్రతిదీ కూడా super collection.
maroon red collection అయితే ఎక్స్ట్రానరీగా ఉందండి. యాష్ కలర్
బండిల్కి వచ్చి ఇరవై వస్తే రేట్ ఇంకా చెప్పలేదు నేను, రేట్ ఎంత ఎంత అని చూస్తున్నారు.
అన్న బండిల్కి ఎన్ని సారీస్ అన్న ఓవరాల్గా? ఈ ట్వంటీ సారీస్.
ఇరవై ట్వంటీ శారీస్. శ్రావణ మాసానికి రాఖీ పండక్కి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా మీరు తక్కువ కొనుగోలు చేయాలి, మీరు ఎక్కువ లాభం తీసుకోవాలి. అది మా పాలసీ. మా దగ్గర ఎవరైతే హోల్సేలర్ ఉన్నారో వాళ్ళకి ఒక రూపాయి ఎక్కువ లాభం రావాలి. నాకు తక్కువ వచ్చినా పర్వాలేదు, నా కస్టమర్ బాగుండాలి. మీరు అమ్మే దగ్గర తక్కువ అమ్ముతారు, మీ కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది చూడండి ఎంత డౌల్ వచ్చింది. ఈ శారీ అయితే రెండు వేలకు అమ్మొచ్చు ఈజీగా, ఎందుకంటే పర్టికులర్ గా తీసుకుంటారు, ఇది ముందు తీసుకునే శారీ. సో ట్వంటీ శారీస్ అన్ని కూడా మీకు చూపించాను. బండిల్ టు బండిల్ తీసుకోవాలి, ఇరవై చీరల బండిలు అన్ని చూపించాను నేను.
ఓకే. అన్న చాలా బాగుందన్న ఈ కలెక్షను.
ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిలు.
శ్రావణ మాసం స్పెషల్గా ఉంది. ఇళ్ళ దగ్గర చాలా బాగుందన్న.
చూడండి పళ్ళు ఎంత రిచ్గా ఉందో చూడండి. Blouse
oh my God, super అన్న, సూపర్ అంటే సూపర్గా ఉంది అసలు.
ఈ కలెక్షన్ ప్రజెంట్ ఎక్కడా లేదు, గుంటూరులో ఎక్కడా లేదు, ఎంత పెద్ద మార్కెట్లో కూడా ఈ కలెక్షన్ రెడీగా లేదు.
మెజెంటా కలరు.
మనమే ముందుకు తీసుకొచ్చాం. ఎక్స్ట్రాడినరీ రేట్ అయితే చెప్తున్నాను, చాలా రీజనబుల్. శ్రావణ మాసానికి ప్లస్ రాఖీ పండక్కి ఎంబీ ఫ్యాషన్స్ హోల్సేల్స్ హోల్సేలర్స్ కి అయితే స్పెషల్ ప్రైస్ చెప్తున్నాను. తక్కువ రేటు, కొత్త కలెక్షన్.
Bottle green.
ఎప్పుడైనా కొత్త కలెక్షన్ ఎవరు తెస్తారో వాళ్లే మార్కెట్లో స్టాండర్డ్ అవుతారు. రీజనబుల్ రేట్ ఎవరైతే ఇస్తారో వాళ్ళ దగ్గరికే హోల్సేలర్స్ వస్తారు. మీరు కూడా మన దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళు కూడా తక్కువకి అమ్మాలంటే నేను తక్కువకి ఇవ్వాలి, నేనే తక్కువకి ఇస్తున్నానని కాదు, క్వాలిటీ చూస్తారు మీరు. వీడియోలో మీకు ప్రతిదీ తెలిసిపోయింది.
అవునవును.
రేట్ అయితే అనౌన్స్ చేస్తున్నాను చూడండి.
ఓకే అన్న, వెయిటింగ్ వెయిటింగ్. మంచి బ్యూటిఫుల్ నావీ బ్లూ.
దీని రేట్ అయితే కేవలం అంటే కేవలం మూడు వేల రూపాయలు రిటైల్లో బయట అమ్ముతున్నారు, షోరూమ్స్ లో అమ్ముతున్నారు. మన ఎంబీ ఫ్యాషన్ రేట్ వచ్చి కేవలం అంటే కేవలం బండిల్ టు బండిల్ కేవలం అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ only.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ శారీ ఇవ్వమండి, ఓన్లీ హోల్సేలర్స్ కు మాత్రమే. బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ట్వంటీ శారీస్ ప్యూర్ కతాన్ పొజిషన్ పళ్ళు.
ఓకే అన్న.
ఇంకా వేరే కలెక్షన్ అంటే బెంగాలీ కాటన్ చూపిస్తాను.
బెంగాలీ కాటన్ అంటే బెంగాలీ కాటన్ అనగానే మనకి తెలియని వాళ్ళు ఉండరండి.
ఓకేనా.
మనకి తిరుపతి లడ్డు ఎంత ఫేమస్ కలకత్తా వాళ్ళకి బెంగాలీ స్వీట్ అంత ఫేమస్. మన ఆంధ్రాలో కూడా బెంగాలీ స్వీట్ అనగానే ఖచ్చితంగా ఇష్టపడతాం మనం. ఆంధ్ర కానీ తెలంగాణ సౌత్ లో బెంగాలీకి అంత స్వీట్ కి ఫేమస్, అలాగే బెంగాలీ కాటన్ చీరలు కూడా అంత ఫేమస్. ఇవైతే రేట్లు చెప్తాను, సూపర్ గా ఉంటది ఇవన్నీ కూడా.
ప్యూర్ బెంగాలీ
బెంగాలీ కాటన్ మనం కొనాలంటే పన్నెండు వందలు పద్నాలుగు వందల యాభై రూపాయలు అలా కొంటాం. హోల్సేలర్స్ కి అయితే మంచి బెనిఫిట్ వస్తుంది. అంటే రిటైలర్ గా మీరు ఈ రేట్ అమ్మటానికి నేను తెచ్చాను. మీరు పద్నాలుగు యాభై పదిహేను యాభై అమ్మటానికి ఛాన్స్ రేట్ లో నేను తక్కువలో తెచ్చా.
ఓకే.
మీకైతే ఫుల్ ఛాన్స్ రేట్ ఇస్తా. జరీ కూడా వచ్చింది. సో పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో చూడండి పళ్ళు.
అన్న వితౌట్ బ్లౌజ్ కదన్న బెంగాలీ
బెంగాలీ కాటన్ అంటే వితౌట్ బ్లౌజ్
వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
సూపర్ కలర్ మ్యాచింగ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ క్వాలిటీ కానీ సూపర్ అంటే సూపర్ ఉంది. బెంగాలీ కాటన్ ప్రియులకి, బెంగాలీ కాటన్ కస్టమర్ ప్రియులు ఉంటారు రిటైలర్స్ కి, హోల్సేలర్స్ కి లాభం తేవటానికి బెంగాలీ కాటన్ ప్రియులకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. రేట్ అయితే ఫుల్ ఛాన్స్ ఉంది.
ఫుల్ ఛాన్స్ ఉంది.
కలెక్షన్ కలర్స్ అన్ని కూడా లేటెస్ట్.
బా, చాలా బాగున్నాయి డిజైన్స్.
ఎందుకంటే టీచర్స్ కి అయితే ఇంకా యూజ్ అయింది ఇది. టీచర్స్ అయితే పది చీరలు తీసుకుంటారు, ఒకటి రెండు కాదు.
చాలా చాలా బాగున్నాయి అసలు.
ఎక్కడ అనుకుంటున్నారండి?
ప్యూర్ క్వాలిటీ.
గుంటూరు M.B fashions ఇచ్చే తక్కువ రేట్లు ఎక్కడ రావండి.
మన M.B fashions లో
గుంటూరు M.B fashions లో మనం ఇచ్చే రేట్లు ఎక్కడ ఎవరు. నేను ఇందాక చెప్పాను, ఏ వీడియోలోనే చెప్తా, మనము ఒక రేటు ఒక ఐటెం తీసుకొచ్చామంటే అది పక్కన వాడికి ఇబ్బందిగా ఉంటుంది అనమాట. ఈ ఐటెం తెచ్చాడు రా, నేను ఇంకా అమ్మలేను, నేను ఇంకా లాభం తినలేను అని అనుకుంటారు హోల్సేలర్స్.
ఓకే ఓకే సూపర్ ఉంది.
ఇదైతే రేట్ చెప్తాను చూడండి ఎంత బాగుంది చూడండి. ఇది హోల్సేలర్స్ అందరు కూడా బాధపడతారు. అయితే మా ఎంబీ ఫ్యాషన్ హోల్సేలర్స్ కి నేను తక్కువగా ఇస్తున్నాను.
ఓకే అన్న.
బయట కొనకుండా ఎంబీ ఫ్యాషన్ ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ కూడా ఒక స్పెషల్ స్పెషల్ శ్రావణ మాసం రాఖీ పండుగ సందర్భంగా ఇదైతే బయట సెవెన్ ఫిఫ్టీ అట్లా ఉంటది. హోల్సేలే సెవెన్ ఫిఫ్టీ కొనుగోలు చేయాలి. అలాంటిది నేను చాలా చాలా తక్కువ, అంటే దాదాపుగా రెండు వేల చీరలు బెంగాలీ కాటన్ తీసుకొని వచ్చాం.
ఓకే అన్న.
ఇంత క్వాంటిటీ అనేది బెంగాలీ కాటన్ ఎవరు ధైర్యం కూడా చేయరు. అమ్మో బెంగాలీ కాటన్ ఎప్పుడో ఒకసారి అనుకుంటారు, కానీ అలా కాదు. బెంగాలీ కాటన్ తీసుకొస్తే ఖచ్చితంగా కస్టమర్ తీసుకుంటారు. ఇది హోల్సేల్ రేట్ అనౌన్స్ చేస్తున్నాను.
ఓకే అన్న.
నాలుగు వందల తొంభై రూపాయలు ఇది.
నాలుగు వందల తొంభై
ఫోర్ నైన్టీ రూపీస్ ఓన్లీ. ఇది పన్నెండు వందల యాభై రూపాయలు మనం రిటైలర్ అమ్ముకోవచ్చు, రిటైలర్కి అమ్మొచ్చు. నాలుగు వందల తొంభై రూపాయలు ఓన్లీ హోల్సేలర్ మాత్రమేనండి ఇది.
ఓకే.
మినిమం టెన్ శారీస్ తీసుకోవాలి.
మినిమం టెన్.
ఈ ఐటమ్ లో మినిమం టెన్. దాదాపుగా యాభై డిజైన్స్ ఉంటాయి ఇందులో, యాభై డిజైన్స్ ఉంటాయి. ఖచ్చితంగా టెన్ శారీస్ అయితే తీసుకోవచ్చు. ఇది ఒక ఐటమ్ అనమాట. ఇది నేను చూపించింది. ఇంకా వేరే ఐటమ్ ఇంకొక డిజైన్ ఇందులో చూపిస్తాను. బెంగాలీ కాటన్ లో త్రీ డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను.
ఓకేనా.
బెంగాలీ కాటన్ లో ఇంకొకటి ఇదంతా ఫ్లోరల్, డిజిటల్ వీవింగ్. ఇది కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంది.
అసలు చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి.
చాలా స్మూత్ ఉంది క్వాలిటీ. చాలా స్మూత్ ఉంది. ఇందాక చెప్పాను కదా, అదే rate four ninety.
Same price లోనే అనమాట.
మీరు ఫోర్ నైన్టీలోనే, ఇందాక చూపించిన రేట్లోనే ఇది వేరే డిజైన్. ఫోర్ నైన్టీ, నాలుగు వందల తొంభై రూపాయలు. మీరైతే ఇది పద్దెనిమిది వందలు, పదిహేను వందలు ఎంతైనా అమ్మొచ్చు. కస్టమర్కి ముందు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. హోల్సేల్ సెట్ టు సెట్ తీసుకున్నాక మీకు ఒక చీరకుంటే ఇంకొక చీర లాభం గ్యారంటీగా వస్తుంది. ఎంబీ ఫ్యాషన్లో తీసుకు కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు.
కేవలం నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే.
ఈ collection six fifty, seven fifty అట్లా హోల్సేలే ఉంటుంది. వాళ్ళు తీసుకొచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ అమ్మాలి. మీరు ఆ- ఆ అవకాశం లేదు ఇప్పుడు అంతా. మీరు త- మీకు లాభం కావాలి అనుకుంటే ఎంబీ ఫ్యాషన్లో కొనుగోలు చేయండి, మీకు లాభం ఎక్కువ వస్తుంది.
ఓకేనా?
సో నేను మాటలు చెప్తున్నాను అనుకోవద్దు. డైరెక్ట్ గా ఉండేవాళ్ళు, గుంటూరులో ఉండేవాళ్ళు అయితే, విజయవాడలో ఉండేవాళ్ళు అయితే వచ్చి చూడొచ్చు. క్వాలిటీ పట్టుకుంటే తెలిసిపోద్ది. లేదు, కొనుగోలు చేసినాకైనా సరే లాభం వచ్చిందా లేదా అని కూడా తెలిసిపోద్ది. ఫోర్ నైన్టీ, నాలుగు వందల తొంభై రూపాయలు. ఇందులో వైట్ స్పెషల్ కూడా ఉన్నాయి.
వైట్ స్పెషల్ కూడా ఉన్నాయి.
వైట్ స్పెషల్ నాలుగు వందల తొంభై రూపాయలు. ఓన్లీ హోల్సేలర్ కి మాత్రమేనండి.
వావ్!
ఫైవ్ పీస్ బండిల్ వస్తుంది. శ్రావణ మాసం కలెక్షన్, అలాగే రాఖీ పండుగ, అలాగే పెద్దవారికి కూడా చాలా బాగుంటాయి. మెత్తగా ఉంది క్లాత్, మెత్తగా స్మూత్ గా ఉందండి. మల్మల్ కాటన్ వస్తుంది కదా, అన్- అలాగుందన్నమాట ఇది.
అన్న చాలా అన్న ఎంప్లాయీస్‌కి అయితే అసలు మామూలుగా ఉండదన్న.
బెంగాలీ కాటన్ లో ఇది బోర్డర్ కూడా ఉందమ్మా. కింద బోర్డర్ కూడా, పైపింగ్ బోర్డర్ కూడా ఉంది. చాలా బాగుంటుంది పెద్దవాళ్ళకి.
హ్మ్.
ఫోర్ నైన్టీలో డిజిటల్, ఇంత తక్కువ రేటుకి బెంగాలీ కాటన్ రావడం అనేది అసలు జరగదు. ఇంతకుముందు మీరు చూసి ఉండరు.
హ్మ్. హ్మ్.
ఇదైతే పద్నాలుగు యాభై దాకా మీరు అమ్ముకోవచ్చు.
హ్మ్.
వేరే కలెక్షన్ చూపిస్తాను.
అమ్ముకోవచ్చు. షూర్ అన్న.
చెప్పాను కదండి, ఇప్పుడు ఇంకొక కలెక్షన్ చూపిస్తాను అన్నాను కదా, Mangalagiri cotton.
హ్మ్. Mangalagiri pure cotton saris అనమాట.
Mangalagiri cotton ప్రియులకి ఇది ఒక అద్భుతమైన అవకాశం, అంటే హోల్సేలర్స్ కి.
హ్మ్. ఓకే అన్న.
మంగళగిరి కాటన్ ఇది చూడండి, ఎంత బాగుందో చూడండి.
హ్మ్.
మంగళగిరి కాటన్ కానీ ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్ మార్కెటింగ్.
హ్మ్.
ఇది హోల్సేల్ లోనే మీకు ఫైవ్ ఫిఫ్టీ అమ్ముతున్నారు.
హ్మ్.
రిటైల్ గా సెవెన్ ఫిఫ్టీ, ఎయిట్ ఫిఫ్టీ అమ్ముతున్నారు. మన రేట్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంటది.
హ్మ్.
మంగళగిరి కాటన్ కావాలంటే మీరు ఒక చీరకి నూట యాభై రూపాయలు అంటే డైలీ ఇరవై చీరలు అమ్మితే ఇరవై నూట యాభై మూడు వందలు మిగిలినట్టే.
హ్మ్.
మీరు ఇరవై చీరలు హోల్సేల్లో కొంటే మూడు వేల రూపాయలు మీకు నష్టం వచ్చినట్టే కదా హోల్సేలర్ కి.
మూడు హ్మ్.
బాగా వినండి నేను చెప్పింది.
ఓకే అన్న.
ఇది rate five twenty five, five fifty wholesaler కొనుగోలు చేస్తారనుకోండి, పది చీరలు అమ్మితే పన్నెండు వందల యాభై రూపాయలు నష్టం. మా రేటు వచ్చేప్పటికి చెప్తాను. అందులో నేను చెప్పిన దాంట్లోనే మీకు రేట్ అర్థమై ఉంటుంది.
హ్మ్.
నేను చెప్పిన దాంట్లోనే హోల్సేల్ రేట్ ఉంది, మీరు అర్థం చేసుకోవచ్చు.
ఓకే అన్న.
మంగళగిరి కాటన్ రేట్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అమ్ముతున్నారు రిటైల్లో.
హ్మ్.
మన దగ్గర వచ్చేప్పటికి ఇట్లా కలర్స్ కూడా ఇటు మన దగ్గర వచ్చేప్పటికి చూడండి, రేట్ చెప్తున్నాను.
హ్మ్. ఓకే అన్న.
ఎయిట్ ఫిఫ్టీ చీర ఎనిమిది వందల యాభైకి అమ్మొచ్చు.
హ్మ్. హ్మ్.
సో మీరు ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ సిక్స్టీ అట్లా కొనుగోలు చేసి అమ్మిన దానికను ఎంబీ ఫ్యాషన్స్ లో రేటు కొనుగోలు చేసింది దానికి ఖచ్చితంగా మీకు one fifty one fifty rupees difference ఉంటుంది.
హ్మ్.
రేట్ నేను చెప్పినాక మీకు అర్థమైద్ది.
ఓకే Pink colour.
so బండిల్కి వచ్చేప్పటికి ఒక డిజైన్కి వచ్చి నాలుగు పీసులు ఉంటాయమ్మా.
సో ఒక్కొక్క డిజైన్కి నాలుగు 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 కలర్ చార్ట్ వస్తుంది అనమాట ఇలా.
నాలుగు. మంగళగిరి కలెక్షన్ అనగానే మీకు ఇంకా గుర్తుకు రావాలి ఎంబీ ఫ్యాషన్స్.
ఉమ్.
రేటు కోసమైనా కానీ క్వాలిటీ కోసమైనా కానీ గుంటూరు గుర్తుకు రావాలండి.
ఉమ్.
గుంటూరు, విజయవాడ వాళ్ళకి మంగళగిరి కాటన్ ప్రియులందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం.
ఉమ్.
ఇది రేట్ చెప్తున్నాను మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అన్న.
కేవలం అంటే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు
వీటిల్లో మరి బ్లౌజ్ వస్తుందన్న? వీటిలో వీటిలో బ్లౌజ్ ఉంటుంది.
వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. మంగళగిరి కాటన్ కి బ్లౌజ్ వస్తుంది, బెంగాలీ కాటన్ కి బ్లౌజ్ రాదు.
ఉమ్. ఉమ్.
మంగళగిరి కాటన్ ఫుల్ ట్రెండ్ అవుతుందండి. ఇదంతా జరీ వస్తుంది, ఇదంతా బార్డర్ వస్తుంది.
ఉమ్.
ప్రతిదీ కూడా మీరు పది చీరలు హోల్సేలర్స్ కొంటే మీరు ఐదు యాభై పెట్టుకున్నారనుకోండి, పది చీరలు ఐదు వేల ఐదు వందలు.
ఉమ్.
అదే ఎంబీ ఫ్యాషన్స్ లో కొంటే పది చీరలు నాలుగు వేలు, నాలుగు వేలు.
నాలుగు వేలు. ఉమ్.
రిటైల్ గా పది చీరలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఒకటి రెండు అంటే కొంచెం కష్టం, కానీ పది చీరలు తీసుకుంటానంటే ఖచ్చితంగా వీడియో కాల్ చేస్తాను.
ఉమ్. ఉమ్.
Four hundred rupees. మీరు ఐదు చీరలు కొనుగో ఐదు చీరలు మీకు నాలుగు వేలు అయితే పది చీరలు మన దగ్గర నాలుగు వేలకు వస్తాయి.
ఓకే. ఉమ్. ఉమ్.
అంత తక్కువ రిటైలర్ అయితే కనుక పది చీరలు తీసుకుంటే ఖచ్చితంగా ఇస్తాను. కేవలం అంటే మంగళగిరి కాటన్ నాలుగు వందల రూపాయలు.
ఉమ్.
హోల్సేలర్స్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలాగే ఇక్కత్ కాటన్ కూడా ఉంది ఇందులో. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, ఇవే కాదండి.
ఓకే అన్న.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. శ్రావణ మాసం రాఖీ పండగ శుభాకాంక్షలు.
ఉమ్. ఒకసారి అడ్రస్ చెప్తామన్నా.
ఎంబీ ఫ్యాషన్ గుంటూరు అండి.
ఉమ్.
M B fashions Guntur, Nehru Nagar ఏడో లైను.
okay. ఉమ్.
బస్ స్టాండ్ వచ్చినా రైల్వే స్టేషన్కి వచ్చినా మన కారు ఉంటుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి తీసుకెళ్లి వదిలిపెడతాం కూడా ఉంటుంది.
ఉమ్.
అలాగే మన హౌస్ పైన కింద షాపు చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే.
పట్టు చీరలు, Tops, three piece Sets, అలాగే నైటీస్, బెంగాలీ కాటన్ ఏదైనా సరే రేట్లు తక్కువ కావాలి అనుకుంటే ఎంబీ ఫ్యాషన్ గుర్తుకు రావాలి.
ఉమ్. okay. ఉమ్.
అంత రేట్లు తక్కువ మన దగ్గర ఉంటాయి.
ఓకే అన్న. ఉమ్. సో నెక్స్ట్ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకైతే వస్తామండి. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
ఇదే ఖాళీ.
అలానే ఈ వీడియోని మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ కూడా తప్పకుండా అయితే షేర్ చేయండి. మీ సపోర్ట్ మాత్రం మాకు మాకు ఇలానే కంటిన్యూగా ఇవ్వండి. Bye friends.